హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి మ్యాంగో జ్యూస్ చేద్దామని పైన పతలాగా ఇలా అంతా స్కిన్ అంతా తోలంతా తీస్తున్నాను అనమాట. అది తింటే కొంచెం ఎట్లయినా రెడ్డి పక్కన పెడతారులే అనేసి అంతా తీసేస్తున్నాను. రెండు కాయలు చూడండి, పైన అంత స్కిన్ తీసేసిన అనమాట. కొంచెం జ్యూస్ చేస్తే బాగా తాగుతారులే, లేకపోతే వీళ్ళు తోలంతా అట్లే తోలు కండంతా అట్టే పెట్టేది, ఉత్త తోలు కండంతా ఒకరోజు తినేది ఒకరోజు పడేస్తున్నారు అనమాట. వేస్ట్ కాకుండా ఉంటుంది అనేసి లైట్గా పాలు వేసి చేద్దాం అనేసి జ్యూస్ ఇలా చేస్తున్నాను అనమాట. ఒరే అద్దె జీర్దందే.
మేఘా హాయ్ చెప్పు ఇక్కడ.
వెరీ గుడ్, మంచోడు మా రెడ్డి. మళ్ళీ నీకు జ్యూస్ తెచ్చ తాగులే, తినలేవు నువ్వు, తోలంతా ఉంచి ఉంచి పెడతాం. అవి తీసుకోవద్దు, అవి కట్ చేయాలా, కట్ చేయి. ఎంత బాగున్నాయి చూడండి, పైన స్కిన్ అంతా తీసేసింటే స్మూత్గా అన్నీ కట్ చేసి జ్యూస్ వేసేస్తాను. లైట్ లైట్గా తీసిన అనమాట, కండ పోకుండా అలాగా తీసేసాను స్కిన్ అంతా, తోలు ఆఫ్ చేసి.
ఏ నువ్వు రావద్దు రెడీ పా.
తిని పుల్లంగా ఉందే చూడండి ఎంత బాగుంది. జ్యూస్ తాగులేరా నాన్న, ఇంత పట్టు. నాకు మా నాకు మా అంటాను ఏంటారా మీరు? జ్యూస్ తెచ్చా కదా మీకోసమే కదా, ఏం నేను తింటే నానారా.
రెడీ ఆ పక్కకు బా రెడీ. లంచ్ పని మళ్ళీ చెప్తూలే.
ఏం మా అన్నని వేసినావు? అన్న ఈసారి వేసింది.
రే అబ్బిని చూడుపో, అబ్బి అడిగినాడు.
అన్నా మా మా.
అయిపోయా అయిపోయా పాట. ఏం పాట అది?
పండు మిరపకాయల కారం చేసాను అనమాట. మా తోటలో మిరపకాయలు అనమాట. తొక్కలు తొక్కలే దంచాను. ఇలా దంచితేనే మా ఆయనకి ఇష్టం అంటే. ఈ మధ్య చాలా రోజుల నుండి నేను పండు మిరపకాయల కారమే చేయలేదు అసలు. కొన్ని వడియాలు ఎంచుతాంలే అనేసి వడియాలు ఎంచుతాను. రే రెడ్డి, రాత్రి మీ నాన్నది బిస్కెట్లు తెచ్చినాడు, తీసుకుందిరా. బౌన్స్ ఆరెంజ్ అబ్బికి ఒకటి.
ఎయ్యి ఎయ్యి ఎయ్యి.
అబ్బికి ఒకటి పో. ఇదో ఇయే తెచ్చింది చూడు, ఏం లేవు.
మేఘా హాయ్ చెప్పు.
ఇదరా.
మేఘా.
ఏంటి పాల్సేమే అయ్యేంటి అయ్యి? అది గులాబ్ జాము అయ్యి. ఆ బిస్కెట్లు తెచ్చింది మీ నాన్న. అయ్యి మ్యాంగోస్ అంతే, ఇంకేం తేలే.
హాయ్ చెప్పు మేఘా. హాయ్.
మ్యాంగో తిందామా?
తీసి అంట మేవాడు.
చూడాడు, హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తాడు. హాయ్ చెప్తాడేమో వీడు.
మ్యాంగో జ్యూస్ చేసిన జ్యూస్ తాగు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, తీసిస్తా. తీసుకోండి ఫ్రెండ్స్. రా తీస్తారా?
తీసిస్తారు. రే కాలుతున్నాయి, చేపెటాకు కాలుతున్నాయి రెడ్డి.
రెడ్డి కొద్దిసేపు ఉండు నాన్న.
ఇది కూడా అబ్బాయి చూడకాంతున్నా.
ఉండురా మీద తీ, చేతులు పెట్టద్దు, కాలిపోతున్నాయి అంటే.
అబ్బాయి చూస్తా. అమ్మా తీసిమ్మా.
తీసిచ్చా తీసిచ్చా. వచ్చనాలే రే ఏదో వానికి. ఈ అబ్బికి నానా.
పిన్ని.
ఇవి చూడండి, ఈ కేవలం పత్తలాగా వేసిందాను. వేసిన అంటే ఏడికి పొంగిపోతాయి అన్నమాట.
గొలం నిండైనా చూడు.
సుమాన్ వచ్చేసి ఇప్పుడు అన్నం తినేసి కాలేజీకి పిలుచుకొని పోవాలి. మూతికంత. ఇక్కడైతే బస్సు ఎక్కినామన్నమాట. మాకైతే బస్సులు అయితే ఇబ్బంది లే అండి. పులివెందుల రూట్లో బస్సులు మస్తు తిరుగుతాయి అనమాట. హాఫ్ అన్ అవర్కి ఒకటైతే ఉంటుంది. ఆర్డినరీ ఎక్కినాము. బస్సు ఎక్కినా అంటే ఆ చల్ల గాలికైతే చిన్నోడైతే నిద్రపోయినాడు అనమాట. ఇంకొకటి ఏంటంటే నేను నిద్రపోనండి, ఎందుకంటే ఇక్కడ ఏదో చెప్తారు చూడు, నిద్రపోయిన వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళతో సమానం అని. అట్లా నిద్ర వచ్చిందనుకో, ఒకవేళ పిల్లోడు ముందుకు వన్నా డోర్ కొట్టుకుని అనేది నేను అసలు చాలా జాగ్రత్తగా ఉంటాను అనమాట. అసలు ఎప్పుడు నిద్రపోను. నిద్ర అసలు అక్కడ నాకైతే నిద్ర రాలే. వాడిని పట్టుకొని ఒళ్ళో పండుకో అంటే వాడు, నేను జస్ట్ అలా వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. కడపకైతే వచ్చే ఒక గంట అండి మాకు ప్రయాణం వచ్చేసి ఒక గంట అనమాట. కడపకైతే వచ్చేసినాము. సుమాన్ హాస్టల్లో వదిలేసి మళ్ళీ నేను రిటర్న్ అవ్వాలి, ఎందుకంటే రెడ్డి ఉన్నాడు కదా, ఇంటి దగ్గర ఉన్నాడు అనమాట. వాడు ఏడుస్తూ ఉంటాడు, ఇంకా నేనైతే వెళ్ళాలన్నమాట మళ్ళీ.
సుమాల కాలేజీకి అయితే వచ్చేసినాం అనమాట. సుమాను వదిలేసి ఇంకా మళ్ళీ నేను రిటర్న్ పోవాలి. రెడ్డి పెద్దోడు ఇంటి దగ్గరే ఉన్నాడు అనమాట. వాడు ఏడుస్తాడు ఎక్కువసేపు. అక్కను రోడ్డు పైన బస్ ఎక్కించొచ్చలేరని ఎటో ఒకటి మాయ చేసి వచ్చేసినాను అని. ఇప్పుడే దిగినాం అనమాట. బస్సులో దిగి మళ్ళీ ఆడ ఆటో ఎక్కేసి కాలేజ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. సైన్ పెట్టేసినాను అనమాట. సుమాను ఇక్కడ వదిలేసి
బాగా చెట్ల కింద కూర్చొని చదువుకుంటూ ఉంటాం కొన్ని. ఇక్కడికి వచ్చారు చదువు.
ఇక్కడ అదా అక్కడ ఆ చెట్ల కింద
ఆహా, అక్కడ కూర్చొని చదువుకుంటారా? బాగుండదులే, ప్రశాంతంగా ఉంటుంది. ఇదేంది సుమా, ఏం చెప్తారు ఇక్కడ?
చల్లగా ఉంటుంది. సెమినార్ హాల్ కింద ప్రోగ్రామ్స్ అందుకు జరిగినప్పుడు ఈ హాల్లో జరుగుతాయి.
ఆహా, అక్కడ ఎలక్ట్రికల్.
అది మెషిన్స్ ల్యాబ్.
ఆహా, పోతారా?
మాకే సెకండ్ ఇయర్లో ఉంటుంది అది.
ఆహా, మీకు ఉండదా ఫస్ట్ ఇయర్ వాళ్ళకు?
ఆ మెషిన్స్ ల్యాబ్ ఫస్ట్ ఇయర్లో లేదు పిన్ని, సెకండ్ ఇయర్లో ఉంది.
నేను లేను కదా, నువ్వు ఏడున్నా?
కింద ఉన్నా.
ఏం చేస్తున్నా?
ఆడుకుంటున్నా.
ఏడ్చినా?
వేసానా? ఏమట్లా నువ్వు వస్తావని ఆ కడ్డీ అనగా ఈయన వాకిలి కాడా చూస్తాన్నా.
వానికంటారు అంత వేరా.
నువ్వు వస్తావని చూస్తున్నా తావల కాడ రాలే.
నేను ఆడికి పోతే వచ్చాను కదా, వచ్చిందిలే
దైవకి రావాలి కదా పరిగెత్తుకుంటా.
వచ్చిందిలే. అక్క నీ స్వీట్ రావద్దు,
మరి ఇంతసేపు ఉన్నావే.
బస్సులు దొరకద్దు నాకు.
బస్సులా? నడుచుకుంటా రావాలి కదా.
కడప నుండి నడుచుకుంటూ వచ్చే కొద్దీ నాకు కారుతుంది చెమట.
కొంచెము కొంచెం నడుచుకుంటా రావాలా, కొంచెం నిలవాలా, మళ్ళీ బస్సు వస్తుంది ఎక్కి రావాలా.
అవు బా అవు,
అంతే.
తాగు. అది ఆడ పెట్టిపోరా, మ్యాంగో జ్యూస్ చేసిన. Bye peace. వీడేమో టీవీ చూడాలని, వాడేమో చూడండి ఆ ప్లగ్ తీసేది పెట్టేది, ప్లగ్ తీసేది పెట్టేది. వీడిని అస్సలు ఒరే పొట్ట నచ్చదురా, వానికి అన్నం తిన్నాడు.
నాకు తెలియలే మళ్ళా.
అసలు పిల్లోళ్ళు ఇంట్లో అంటే మామూలుగా ఉండదండి రచ్చ. లేకపోయినా కూడా తట్టుకోలేమన్నమాట వీళ్ళిద్దరిని చూడకుండా. ఇద్దరు ఉన్నారంటే వీడి కిందికి పోయినా వాడు ఒప్పుకోడు అనమాట. అన్న అన్న రెడ్డి అంటానే అంటాడు. వీడి ఖుషి టీవీ చూడాలని, వాడు ఆ స్విచ్లు ఆఫ్ చేసుకుంటా ప్లగ్ వీకాలని వానికి అదొక ఇంట్రెస్ట్ అనమాట. రే హాయ్ చెప్పురా బుడ్డి మేఘా. ఇద్దరు అన్నం తినిపించేసిన అనమాట.
మళ్ళీ చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ మళ్ళీ నెక్స్ట్ బాయ్ ఫ్రెండ్స్.
నీట్గా చెప్పాలి, ఏంది అది? ఈ వ్లాగ్ అంతా మీరే సరిపోయినారా?
మళ్ళీ నెక్స్ట్
ఈ వీడియో మొత్తం మా పిల్లలే. రే మేఘా, కరెంట్ వచ్చా మనం బయటికి పోదాం రా.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ
పాయి లేవు, కోత ఎత్తపోయింది, పా కోత ఎత్తపోయింది. ముద్దు ముద్దుగా అడుగుతాడు మా గుల్లిగాడు అన్నీ. రే ఏం చేసింది? మొట్ట ఎందుకు వేసినావు?
తినింది.